శ్రీరామచంద్ర శ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణభిరామ సీతాముఖంభూర్హ చంచరీకో నిరంతరం మంగళమతనోతు. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, బుధవారం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. tidhi ద్వాదశి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంది. నక్షత్రం అశ్విని ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. varjam శేషవర్జంగా ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు, మరల రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం లేదు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర వరకు. నేటి విశేషం ప్రదోషం. సూర్యాస్తమయం అయిన తర్వాత నలభై ఎనిమిది నిమిషముల పాటు ఉండేటువంటి ప్రదోష సమయంలో శివుణ్ణి ఆరాధన చేసినట్లయితే అతనికి సకల సంపదలు సిద్ధిస్తాయి, ఆనందం సిద్ధిస్తుంది, జీవశక్తి సిద్ధిస్తుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది. కాబట్టి ఆయన్ని ఆరాధించటం అవసరం. నేటి ఆణిముత్యం. నీడను చూసి భయపడకూడదు, దగ్గరెక్కడో వెలుగుంటేనే నీడ పడుతుందని గుర్తుంచుకోవాలి.